ఏబీ గారు ఒక్కసారి పైకి రాగలిగితే, వీలైతే ఒక్కసారి రాగలిగితే కాదు, ఒక లక్ష ఉంటాయి. మా ఇప్పుడే పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మనం అందరం కూడా పైకి వెళ్ళి ఆ మారేడు దళాలు సమర్పించాలి కదా.
చెప్పు.
అమ్మా ఒకసారి ఇలా లైన్ గా వచ్చి చూడండి, పాములు ఒక లక్ష పాములు కనబడతాయి మీకు. చూడాలి చూడాలి, త్వరగా రావాలి, మళ్ళీ అక్కడ పాడ అయిపోతాయి. ఒకసారి రండి, ఒకసారి వచ్చి చూడండి చెప్తాను. ఒక లక్ష ఉన్నాయి, మళ్ళీ అవకాశం రాదు, అందుకు మేము చూడమని చెప్తున్నాను. చూసి త్వరగా పక్క తిరిగేసేయండి, చూసి త్వరగా పక్క తిరిగేసేయండి, చూసి వెళ్ళిపోవాలి, అంతసేపు కాదు, చూసి చెక్ పని వెళ్ళిపోవాలి, పక్కకు వచ్చేసేయాలి, చూసి పక్కకు వచ్చేసేయాలి, అంతసేపు.
రేపు ఎల్లుండి అలా దగ్గర వచ్చిందా
తక్కువగా
ఇదిగో ఖుషీల తెరలే వచ్చేస్తాయి, లైట్ ఫోర్స్కి వచ్చేస్తా ఉంటాయి. లైట్ వెళ్తుంది.
నిన్నటి మీద ఇవాళ నిన్న తక్కువ కనబడింది, ఇవాళ బాగా కనబడుతుంది.
రేపు ఇంకా ఎక్కువ కనపడతాయి. కోర్టు అది అక్కడ రాక వచ్చింది. ఏం చేస్తాం?
ఎలా ఎలా మరి నిన్నైతే నాలుగు మూడు కనపడి, ఇవాళ బాగా కనపడుతుంది.